ప్రియమైనటువంటి సహోదరులు డేవిడ్ పాల్ అన్న గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. బ్రదర్, పౌలు గారితో ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడినటువంటి సందర్భాలు ఏమి, ఎక్కడెక్కడ ఆయనతో మాట్లాడినారు, క్రీస్తు యేసు వారు ఎక్కడ పౌలు గారితో మాట్లాడినారు, ఆ విషయాలు మాకు తెలియజేయాలని, ఆ మాట్లాడినటువంటి ఉద్దేశం ఏమైంది, అసలు ఎందుకు పౌలు గారితో దేవుడు మాట్లాడాల్సి వచ్చింది, పౌలు గారితో మాట్లాడడం వలన ఎవరికి ఉపయోగకరంగా ఉంది, పౌలు గారిని మాట్లాడడం వల్ల పౌలు ఏ విధంగా ఉపయోగపడినారు అనేటువంటి సత్యాన్ని మాకు తెలియజేయాలని మీకు మనవి చేస్తున్నాను.
అవును, Thank you brother. బైబిల్లో అపోస్తుల కార్యము 9వ అధ్యాయం. ఈ 9వ అధ్యాయంలో పౌలు అనబడినటువంటి వ్యక్తి ఈ తార్సుకి వెళ్ళి ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి అనుమతి తీసుకొని వచ్చి చిన్నపిల్లలను, స్త్రీలను, పురుషులను అందరినీ జెరూసలేంలో బంధించి సౌలుగా ఉన్నప్పుడు చంపేసేవాడు.
సౌలుగా ఉన్నప్పుడు చంపినాడు.
అతను ఒక దినము చేయలేదు. అలా ఒక దినము చేయకుండా ఒక వ్యక్తిని కూడా చంపాడు, స్టెఫన్ను. స్టెఫన్ను చంపుతున్నప్పుడు ఈయన పడుచువాడు.
అవును,
ఆయన వస్త్రములకు కాపలున్నాడు.
కాపలా ఉన్నాడు,
అంటే వస్త్రాలు కాపలంటే వాళ్ళు చంపుతుంటే ఈయన చూస్తున్నాడు చేతులు కట్టుకొని.
దాంట్లో పాలిభాగస్తుడే.
పాలిభాగస్తుడు ఆయన. స్టెఫన్ను చంపేటప్పుడు కూడా పాలిభాగస్తుడు. అయితే సౌలు చాలా మంచి వ్యక్తి, చాలా జ్ఞానవంతుడు, చాలా విద్యావంతుడు, అతి భక్తిపరుడు. ఆయనకున్నటువంటి ఆసక్తి, ఆయన ఏమంటారంటే, నా పితరుల పారంపర్య ఆచారముల ప్రకారము నాకున్న ఆసక్తిని బట్టి నేను భక్తిపరుని అంటాడు.
అవును,
అంటే పితరుల పారంపర్య ఆచారాల ప్రకారము, ఆ ఆచారాల ప్రకారం ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళని చంపే వ్యక్తి. అంటే ఇతనేంటి? భక్తిపరుడని,
ఆ పితరులు ఆరాధించేటువంటి దాని మీద ఎక్కువ భక్తి కలిగి ఉన్నారు.
ఎక్కువ భక్తి కలిగినటువంటి వ్యక్తి. దాన్ని ఎంత ప్రేమిస్తే ఆ వ్యక్తిని చంపుతున్నాడంటే, ఒక వ్యక్తి భక్తి కోసం ఇంకొక వ్యక్తిని చంపుతున్నాడంటే ఇతను ఎంత భక్తిపరుడు అనుకోవాలి.
అవును, కరెక్టే బ్రదర్.
ఇప్పుడు తన పితరుల పద్ధతి ఆచారమును పాడు చేస్తుండని ఈయనకున్న భక్తి, అతి భక్తి, భక్తి కూడా కాదు, అతి భక్తితోటి ఈయన చంపుతుండు.
అతి భక్తి.
సో ఈయన ఏంటంటే అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో, అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవెలా నన్ను హింసిస్తున్నావని తనతో ఒక స్వరము పలుకుట వింటిని. ప్రభువా నీవెవడివని అతడు అడగగా. ఇక్కడ ఇంగ్లీష్ తెలుగులో నీవెవడివని అడగగా, మనోళ్ళు కొంతమంది దీన్ని భలే నొక్కి పలుకుతారు.
సౌలు అనబడిన వ్యక్తి కింద పడిపోయినప్పటికీ కూడా పొగరు తగ్గలేదు. ప్రభువా నువ్వు ఎవడివి అని అన్నాడని వీళ్ళు గట్టిస్తారు. అక్కడ జరిగింది లేదు. ఆయన కింద పడి ఇంగ్లీష్లో లార్డ్ who are you, ప్రభువా మీరెవరు, తెలుగు తర్జుమాదారులు నువ్వు ఎవడు అని రాసిండు.
మీరెవరు?
ప్రభువా మీరెవరు అడుగగా ఆయన నేను నీవు హింసిస్తున్న యేసును అన్నాడు. యేసు ప్రభువును అనలేదు, యేసు క్రీస్తును అని అనలేదు. నీవు హింసించుతున్నటువంటి యేసునని. ఆరో వచనం, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడినని చెప్పాను. ఈయన హింస ఎవరిని చేస్తున్నంటే తెలియక ప్రభునామమున ప్రార్థన చేసే వారందరినీ, ఆయన శరీరం అనబడిన సంఘాన్ని హింస పెడతాడు. ఆయన సంఘాన్ని హింస పెడుతుంటే దెబ్బలు క్రీస్తు ప్రభువారికి తగిలినాయి. డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తిని కొడితే దెబ్బలు నాకు తగలవు, క్రీస్తుకు తగులుతాయి. ప్రసాదరావు అన్నటువంటి బ్రదర్ని కొడుతుంటే దెబ్బలు అవి నీకు తగలవు, ఇక్కడ నొప్పిగా ఉండవచ్చు, దెబ్బ క్రీస్తుకు తగులుతుంది. అంటే మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు ఆ శరీరాన్ని, ఆ శరీరము వేరు, మనమున్న శరీరము వేరు కాదు బ్రదర్.
అవును
వాళ్ళున్న శరీరమే మనమున్న శరీరము.
అవును.
ఆ శరీరమును హింస పెడుతుంటే యేసు ప్రభువారు సౌలా నువ్వు నన్ను ఎలా హింస పెడుతున్నావు అన్నాడు.
శిరస్సు పలుకుతుంది.
శిరస్సు పలుకుతుంది.
శరీరాన్ని హింసిస్తుంటే శిరస్సు మాట్లాడుతుంది.
ఈరోజు ఒకవేళ డేవిడ్ పాల్ను కొట్టినా హింస పెట్టినా ఈ హింస మనకు కాదు, క్రీస్తును. ఒకవేళ పౌలుతో మాట్లాడినట్టు ప్రభు ఇప్పుడు మాట్లాడు.
అవును,
వీళ్ళు తప్పులు పట్టుకోవటానికి మీరు చెప్పినారు కదా, మళ్ళీ నిన్ను కొడితే మళ్ళీ ప్రభు మాట్లాడమను, నిన్ను చంపితే ప్రభు మాట్లాడమను అంటే మొదటి శతాబ్దంలో క్రొత్త నిబంధన వ్రాయబడక మునుపు స్టార్టింగ్లో సంఘము హింసింపబడినప్పుడు అప్పుడు మాట్లాడటం జరిగింది. కానీ ఇప్పుడు మనల్ని హింస పెట్టినా దెబ్బలు మాత్రం ఆయనకే తగులుతాయి.
ఆయనకే తగులుతుంది.
అందుకే ప్రభు కూడా అంటాడు కదా, ఎవడైనా నిన్ను కొట్టిన వాడు నా కన్ను గ్రుడ్డు పొడిచినట్టు అంటాడు. అంటే ఆ శరీరంలో మనం ఒక అవయవం అయి ఉన్నాం కాబట్టి ఆ దెబ్బలు క్రీస్తు తగులుతాయి. అయితే ఈయన సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింస పెట్టాడు. ఆ హింసను బట్టి ప్రభువుకు తెలుసు. ప్రభు ఈయనతో మాట్లాడటానికి ఉద్దేశం ఏంటంటే, ప్రభువుకు ఎందుకు ఉద్దేశం ఉందంటే ఈయన సామర్థ్యం ఆయనకు తెలుసు.
అవును,
ఈ సౌలు అనబడిన వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు, సామాన్యమైన వ్యక్తి కాదు.
మొండివాడు, మొండివాడు, భక్తి, అతి భక్తి కలిగిన వాడు.
ఈయనను ఆయన ప్రభువుకు తెలుసు. ఈయనను గీన నేను గీన ఏర్పరచుకుంటే రాజుల కాడికైనా వెళ్తాడు, ఎవడికైనా మొండికైనా అడ్డపడి సువార్త చెబుతాడని తెలుసు, ఏదైనా చేస్తాడని తెలుసు.
నా కోసం ఏదైనా చేయగలుగుతాడని
ఆయనకు తెలుసు కాబట్టి ప్రభువు ఏమన్నాడంటే, నేను నిన్ను ఏర్పరచుకున్న సాధనము, నేను నిన్ను రాజుల ఎదుట నిలబెడతాను, నీకు ఎన్ని శ్రమలు హింసలు కావాలనో నేను చూపిస్తాను.
చూపిస్తా.
ఇప్పుడు పౌలు పడిన శ్రమలు హింసలన్నీ ఎవరు చూపించారంటే ప్రభు చూపించాడు. ఆయన నిమిత్తము ఈయన అనుభవించినటువంటి శ్రమలు అవి. సో ఆ సంఘమును హింస పెట్టేటప్పుడు ప్రభు ఆయనతో మాట్లాడాడు. అందుకే ప్రభువుకి పౌలు అవసరమైనాడు. ఈరోజు డేవిడ్ పాల్ను చంపేస్తే అపోస్తుడైన పౌలును బ్రతికించినట్లు నన్ను బ్రతికించడు. నేను ఒకసారి Geetha nursing home hospital east Marredpally నుంచి వస్తున్నా. నన్ను కారు యాక్సిడెంట్లో తగిలేసి చంపేయాలనుకున్నాను. ఆ కారు నా మీదకి వచ్చే సమయంలో నేను ఆ దిమ్మె ఉంటుంది, సైడ్ దిమ్మెలు, ఆ దిమ్మె ఎక్కేసి అనమాట. వాడు నన్ను ఎక్కించలేకపోయాను. సో నేను ఆ కారు నెంబర్కి ఇప్పటికి కూడా నాకు తెలుసు అనమాట, అది 2277 వస్తుంది. సో ఎందుకు నేను ఈ విషయం చెబుతున్నానంటే వాళ్ళు నన్ను చాలాసార్లు ట్రై చేసినప్పటికి కూడా వాళ్ళ వల్ల కాలేదు. అది దేవుడు అనుమతించాలి, అది సామాన్యమైన విషయం కాదు.
అవును,
సో ఒకవేళ నన్ను చంపితే దేవుడు మీ ద్వారానో ఇంకొకరి ద్వారానో సత్యవాక్యం అనేది ఆగిపోదు, కానీ నిలబడదు, ఎవరు దాన్ని ఆపలేరు.
సత్యము ఎప్పుడు కూడా నిలబడదు, అది
కానీ పౌలును అపోస్తులైన పౌలును చంపేసింది, రాళ్లతో కొట్టి చంపేసినప్పుడు ఈయనను ప్రభువు మరలా బ్రతికించాడు. ఎందుకు బ్రతికించాడంటే ఆయన శరీరం అనబడిన పరిచర్య, సంఘ పరిచర్య కోసము పాట్లు పడేది ఇంకా కొంచెం కొదువుగా ఉన్నది. క్రీస్తు పడిన పాటల్లో కొదువుగా ఉన్నది, మిగిలించిపోయిన పని నా శరీరమందు నేను దాన్ని సంపూర్ణంగా చేయాలి కాబట్టి ఆ పని కొంచెం కొదువు ఉంది కాబట్టి ఈయన పెట్టాడు.
ఇంకా
అంటే ఆ శరీరం కోసము కష్టపడటానికి ఈయన ఒక్కడే సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి. అందుకే ఈయన చనిపోయినా కూడా అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయంలో 14 సంవత్సరముల క్రితం క్రీస్తునందున్న ఒక మనుషుని నేను వెరుగుదును, అతను శరీరంతో కొనిపోబడిన శరీరం లేక కొనిపోబడిన నేను ఎరుగును, కానీ అట్టి మనుషుని నేను ఎరుగుదును అని మళ్ళీ అతడు పరదేశిలోనికి వెళ్ళి వసింప సఖ్యము కాని మాటలను పలకకూడదు, కానీ అతడు శరీరముతో కొనిపోబడినో శరీరము లేక కొనిపోబడినో నేను ఎరుగుదును అని చెబుతాడు.
లేకుండా
అతడు వసింప సఖ్యము కాని మాటలను పలకకూడదు అంటాడు. అంటే ఆ వ్యక్తిని దేవుడు మళ్ళా బ్రతికించాడు. సౌలుతో మాట్లాడటానికి గల ఉద్దేశము సంఘాన్ని హింస పెట్టడము. ఆయన అతి భక్తిపరుడు, ఆ వ్యక్తిని ఎలాగైనా రక్షించాలి. అందుకే కొన్ని సందర్భాలు ఇంకా మాట్లాడాడు ప్రభు. అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 9-10 వచనాల్లో, రాత్రివేళ దర్శనమందు ప్రభు నీవు భయపడకుము, భయపడకుము, మాటలాడము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడని, ఈ పట్టణంలో నాకు బహు జనము ఉన్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యమును బోధించు 1 సంవత్సరం మీద 6 నెలలు అక్కడనే నివాసం చేసింది. ప్రభు రెండోసారి మాట్లాడాడు పౌలుతోటి. ఎందుకంటే ఆ పట్టణంలో నాకు బహు జన సమూహం ఉంది, అక్కడ చాలామంది రక్షింపబడాలి.
ఉంది,
నువ్వు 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 ఇక్కడ ఈయన మాట్లాడటానికి భయపడుతుండు, ఈయన మాట్లాడటానికి భయపడుతున్నారు, ఎందుకని వాళ్ళు కొడతారని.
నీ ద్వారానే అది జరుగుతుంది. అవును,
అక్కడ యాక్చువల్లీ అక్కడ కొడతారు కూడా. ఆయన భయపడటానికి మాట్లాడుతున్నప్పుడు ప్రభు మాట్లాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు నాకు ఇక్కడ
నా మనుషులు ఉన్నారు అక్కడ, జనసమూహం ఉన్నారు.
నాకు బహు జన సమూహం ఉంది, అందుకని చెప్పి మాట్లాడమన్నప్పుడు సంవత్సరము 6 నెలలు అక్కడ ఉండి పౌలు గారితో ప్రభు రెండోసారి మాట్లాడాడు.
అట్లా అన్నాడు.
ఇంకొకసారి కూడా మాట్లాడాడు, మూడోసారి కూడా. అపోస్తుల కార్యం 22వ అధ్యాయము 17 నుంచి 21 వరకు, అంతట నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభును చూచి తిని. అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేమునకు విడిచి శీఘ్రముగా వెలుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరింపరని నాతో చెప్పాను. యెరూషలేములకు వెళ్తావు, నువ్వు నా గురించి సాక్ష్యం చెబుతావు, కానీ వాళ్ళు అంగీకరించరని నాతో చెప్పాను. ఎవరు? ప్రభువు మాట్లాడాడు.
ప్రభువు మాట్లాడినాడు,
అయితే అందుకు నేను, ప్రభువా, ప్రతి సమాజ మందిరంలోనూ నీ యందు విశ్వాసం ఉంచువారిని నేను చెరసాల్లో వేయుచు కొట్టుచుంటిని వారికి బాగుగా తెలియను. మరియు నీ సాక్షినైన స్తెఫను రక్తము చిందింపబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించిని, అతని చంపిన వారి వస్త్రములకు కావలి ఉంటినని చెప్పి తిని. అందుకైన వెళ్ళుము, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదునని నాతో చెప్పాను. ఇది మూడోసారి. అంటే అప్పుడు ఆయన ఏమన్నంటే, నువ్వు నా గురించి యెరూషలేములో సాక్ష్యం చెబుతావు, ఆ సాక్ష్యము వాళ్ళు వినరని చెప్పి అప్పుడే ఈయన్ను కొట్టడం కూడా స్టార్ట్ చేస్తారు. అందుకే నేను నిన్ను అన్యజనుల యొద్దకు దూరముగా పంపుచున్నాను, అక్కడికి వెళ్ళమని చెప్పాడు.
పంపిస్తాను
ఇదే అపోస్తుల కార్యం 23వ అధ్యాయంలో, ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిల్చుండి ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవిలాగు సాక్ష్యం ఇచ్చుతువో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసినదని చెప్పాను. ఈయన యెరూషలేములో సాక్ష్యం ఇచ్చాడు. అప్పుడు సాక్ష్యం ఇస్తే కూడా వాళ్ళు నమ్మరని చెప్పాడు.
చెప్పాడు.
సాక్ష్యం ఇస్తే కొట్టారు. ఇప్పుడు రోమాలో కూడా చెప్పమని చెప్పాడు. ఎందుకంటే ఆయన పని ఇంకా ఉన్నది, ఆ సంఘము కోసం ఇంకా కష్టపడాలి, ఆ రాజ్యములోనికి ఇంకా అనేకులను తీసుకొని రావాలి. కాబట్టే ప్రభువు పౌలుతో 4 సార్లు బైబిల్లో మాట్లాడాడు. 9వ అధ్యాయమే కాకుండా 18వ అధ్యాయము, 22వ అధ్యాయం, 23వ అధ్యాయంలో కూడా మరి వీరు పరిశుద్ధాత్మతో నడిపింపబడినప్పటికీ కూడా వీరిలో పరిశుద్ధాత్ముడు ఉండి మాట్లాడుతున్నప్పటికీ కూడా ప్రభు వీళ్ళతో మాట్లాడాడు పౌలు గారితో. ఇది బైబిల్ సత్యం బ్రదర్. మాట్లాడటానికి గల ఉద్దేశం ఏంటంటే మరి ఆ యొక్క సంఘము అనేకులను ఆ రాజ్యవ్యాప్తి ప్రకటింపబడటానికి, అనేకులను సంఘంలోనికి చేర్చబడటానికి. రెండోది, ఆయన ఒక అజ్ఞానమైనటువంటి భక్తిలో, పితరుల పారంపర్య ఆచారమైనటువంటి భక్తిలో ఉన్నటువంటి వ్యక్తి. అతను వ్యక్తిగతంగా దుర్మార్గుడు కాదు. వ్యక్తిగతంగా సౌలు అనబడిన వ్యక్తి మనుషులను హింస పెట్టే వ్యక్తి కాదు. భక్తి కోసము ఈయన క్రూరుడైండు, అతిభక్తి కోసము.
అవును, అతిభక్తి.
అది అతిభక్తి వ్యర్థమైనదని తెలియజేయడానికి ప్రభు ఈయనతో మాట్లాడటం జరిగింది.
మాట్లాడినాడు,
అంటే అతని మనసు చాలా కపటము లేనటువంటి మనసు, యథార్థమైన మనసు. అంటే తన హృదయంలో ఏదైతే ఉంటుందో ముక్కుసూటిగా మాట్లాడేటువంటి వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి ప్రభువుకు అవసరమైంది.
అదే చేస్తాడు.
అందుకని పౌలుతో మాట్లాడటం జరిగింది.
చాలా సంతోషం బ్రదర్. పౌలు గారిని వాడుకున్న విధంగా దేవుడు మిమ్మల్ని కూడా సేవలో వాడుకొని ఈ యొక్క మూర్ఖుల నోరు మూసే విధంగా దేవుడు మంచి శక్తిని బలాన్ని ఇవ్వాలని, మీకు సహకారంగా మేము కూడా కర్నూలు మహాపట్టణం నుంచి వచ్చినాము.
Thank you brother. Yeah,
మేము కూడా క్రీస్తు సంఘ సేవకులుగా ఉన్నాము. మేమందరం కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాం, మీకు తోడుగా ఉంటాం. అసత్యాన్ని ఖండించుటకు మనమంతా కూడా సత్యమనే వాక్యాన్ని చేతపట్టుకొని ముందు కొనసాగి అపవాది దుష్ట క్రియలను చెదరగొట్టేటువంటి గొప్ప శక్తిగా దేవుని పిల్లలుగా దేవుడు మనల్ని దీవించాలని, మిమ్మల్ని సేవలో బలంగా వాడుకోవాలని ప్రభునామమున ప్రార్థిస్తూ మీకు వందనాలు తెలియజేస్తున్నాను.
thank you brother.